పెళ్లి తో ముడిపడిన బంధం 23వ భాగము. ఇన్స్పెక్టర్ చెప్పిన దానికి ఒప్పుకున్నాడు విక్రాంత్. Thank you sir అని చెప్పి ఆ ఇన్స్పెక్టర్ అనామిక దగ్గరకు వస్తాడు. చూడండి మేడం, నేను ఇప్పుడు చెప్పింది మీకు నచ్చినా నచ్చకపోయినా మీకు వేరే దారి లేదు అన్నాడు. ముందు అసలు విషయం ఏంటో చెప్పండి అంది అనామిక. అతను ఏం చెప్తాడా అని ఆమెతో పాటు ఇంట్లో వాళ్ళందరూ కూడా చూస్తున్నారు. మీకు నిజంగా మీ బాబు కావాలి అంటే మీరు కొన్ని రోజులు ఈ ఇంట్లోనే ఉండాలి అన్నాడు అతను అనామికతో. అతను చెప్పింది విని అనామిక కంటే ముందు అందరూ షాక్ అవుతారు. ముఖ్యంగా సుధా, భానుమతి అయితే. వీల్లేదు, ఇది నా ఇంట్లో ఉండడానికి నేను అస్సలు ఒప్పుకోను అంటుంది ఆవేశంగా. నో, నేను ఈ ఇంట్లో ఉండను అంది అనామిక అంతకంటే ఆవేశంగా. దానితో విక్రాంత్ భానుమతి దగ్గరికి, ఇన్స్పెక్టర్ అనామిక దగ్గరికి ఒకేసారి వచ్చారు వాళ్ళని ఒప్పించడానికి. ముందుగా విక్రాంత్ వాళ్ళ గ్రానీని పక్కకు తీసుకెళ్ళి, చూడు గ్రానీ, ప్లీజ్ నేను చెప్పేది అర్థం చేసుకో. ఇప్పుడు అనామిక మన ఇంట్లో ఉండటం చాలా అవసరం. ఒకవేళ తను ఇక్కడ ఉండటం కుదరకపోతే మనం బన్నీని కూడా తనతో పంపించవలసి వస్తుంది. అందుకే నీ కోపం తగ్గించుకొని కాస్త ఆలోచించు అన్నాడు. అనామిక మీద ఎంత కోపంగా ఉన్నా బన్నీని తనతో పంపించాలి అన్న మాట దగ్గరే ఆవిడ ఆగిపోయింది. ఆ ఊహే ఆవిడ తట్టుకోలేకపోతుంది. అందుకే తప్పనిసరి పరిస్థితిలో అనామిక ఆ ఇంటిలో ఉండడానికి ఒప్పుకొని విక్రాంత్ వైపు చూసి సరే అంది. ఆ మాట వినగానే విక్రాంత్ thank you granny అంటూ వెళ్తుంటే అతనిని ఆపి, ఇంకొకసారి ఆలోచించు నాన్నా, మనం ప్రమాదాన్ని కావాలని తెచ్చి పెట్టుకుంటున్నామేమో అంది భానుమతి. నాకు తెలుసు గ్రానీ, కానీ ఒకటి నా మీద నమ్మకం ఉంచు చాలు అన్నాడు విక్రాంత్ ఆవిడ చేతులు పట్టుకొని. సరే నాన్నా, కానీ ఈ గొడవ వల్ల సుధ మాత్రం ఎలాంటి బాధపడకూడదు. పాపం పిచ్చి పిల్ల ఇప్పుడిప్పుడే నవ్వడం నేర్చుకుంటుంది. దానిని మాత్రం తన నుంచి దూరం చెయ్యకు అంది భానుమతి. అస్సలు నేను ఈ నిర్ణయం తీసుకునేదే తన కోసం గ్రానీ అన్నాడు విక్రాంత్. ఆ మాటకి ఆశ్చర్యంగా అతని వైపు చూసింది భానుమతి. అవును గ్రానీ, ఆ అనామిక ఇక్కడ ఉండటం నాకు ఇష్టం లేకపోయినా బన్నీని సుధని వేరు చెయ్యలేక దీనికి ఒప్పుకున్నాను అన్నాడు విక్రాంత్. కానీ నాన్న, అది నువ్వనుకున్నంత సులభం కాదు అంది భానుమతి. నేను చూసుకుంటాను గ్రానీ, నువ్వురా అని ఆమెను తీసుకెళ్లాడు విక్రాంత్. ఈలోపు పక్కకు వెళ్ళిన అనామిక, అసలేంటి ఇన్స్పెక్టర్, నేను చెప్పేదేంటి, మీరు చేస్తుందేంటి అంది కోపంగా. ఒక నిమిషం మేడం, నేను చెప్పేది కాస్త కూల్గా వినండి అన్నాడు ఇన్స్పెక్టర్. సరే చెప్పండి అంది అనామిక చేతులు పట్టుకొని. మేడం, ఇప్పుడు కనుక మీరు అనుకున్నట్టుగా బాబుని మీతో తీసుకెళ్తే బాబు ఇష్టపూర్వకంగా మీతో వస్తాడా? రాడు కదా. అప్పుడు ఆ విక్రాంత్ మీరు బాబుని బలవంతంగా తీసుకెళ్లారని మీ మీద కేసు ఫైల్ చేసి మిమ్మల్ని కోర్టుకి లాగుతాడు.
ఎలానూ బాబు వాళ్ళనే కావాలనుకుంటున్నాడు కాబట్టి తీర్పు మీకు వ్యతిరేకంగా వస్తుంది. బాబు మీకు శాశ్వతంగా దూరమైపోతాడు. మీరు ఇక ఏమీ చేయలేరు అని అన్నాడు. అతని మాటలు విన్న అనామిక ఆలోచనలో పడింది. అది ఆ ఇన్స్పెక్టర్ గమనించి తన బుర్రకు ఇంకా పదును పెడుతూ మెల్లిగా అనామికకు తన మాటలతో ఆ ఇంటిలో ఉండడానికి ఒప్పిస్తాడు. అనామికకి కూడా అదే కరెక్ట్ అనిపించి సరే అంది. భానుమతి అనామిక ఇద్దరూ ఒకేసారి వచ్చి సరే అన్నారు. వారి మాటలకి అందరూ ఆశ్చర్యంగా చూస్తుంటే సుధ మాత్రం భయంగా ఉంది. ఆమెను గమనించిన విక్రాంత్ తన చేతిని పట్టుకొని నేను ఉన్నాను అన్నట్టుగా కళ్ళు ఆర్పుతాడు. దానితో సుధ మనసులో కొంచెం భయం పోయి మామూలు అవుతుంది. చూడండి ఇన్స్పెక్టర్, ఆ అమ్మాయి ఇక్కడ ఉండడానికి ఒప్పుకున్నాము కదా అని తన ఇష్టం వచ్చినట్టు ఉంటే కుదరదు. ఈ ఇంటికి కొన్ని నియమాలు ఉన్నాయి. వాటిని గనక మీరితే నేను ఒక్క నిమిషం కూడా తను ఇక్కడ ఉండడానికి ఒప్పుకోను అంది భానుమతి. అది విన్న అనామిక ముందు కోపం వచ్చిన తర్వాత లేదు, నేను ఇప్పుడు ఆవేశపడకూడదు, మెల్లిగా ఈ ఇంట్లో ఉంటూ వీళ్ళందరినీ ముప్పు తిప్పలు పెట్టాలి అంటే నేను ఇక్కడే ఉండాలి. సో ఇప్పుడు కొంచెం తగ్గినా ఏం పర్లేదులే అని అనుకొని ఇన్స్పెక్టర్ నా హద్దుల్లో నేను ఉంటాను, వాళ్ళని కూడా నా విషయంలో జోక్యం చేసుకోవద్దని చెప్పండి అంది అనామిక. సరే మేడం అని ముందుకు వచ్చి ఓకే సార్, ఇక నేను వెళ్తాను అన్నాడు ఇన్స్పెక్టర్ విక్రాంత్తో. Okay inspector, thank you so much అని అనగానే thank you కాదు సార్, ముందు మీరు ఆవిడకి అగెనెస్ట్గా కేస్ ఫైల్ చేయండి అన్నాడు అతను. అవును మీరు చెప్పింది నిజమే, ఇక నేను ఆ పని మీదే ఉంటాను అని చెప్పగానే అతను వెళ్ళిపోయాడు. విక్రాంత్ లోపలికి వచ్చి సుధని బాబుని తీసుకొని అనామిక ముందే వాళ్ళ గదిలోకి వెళ్ళిపోయాడు. తర్వాత అందరూ ఒక్కొక్కరుగా ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్తుంటే అనామిక భానుమతికి అడ్డుగా వెళ్ళి ఇంతకి నేను ఏ గదిలో ఉండాలి అని అడిగింది. ఆమె సమాధానం చెప్పకుండా పక్కనే ఉన్న గది వైపు చూపించి వెళ్ళిపోయింది. మిగిలిన వాళ్ళు కూడా వెళ్తుంటే కీర్తి అనామిక మాత్రం ఒకరినొకరు కొంచెం కోపంగా చూసుకుంటూ వెళ్ళారు. గదిలోకి వెళ్ళిన తర్వాత కూడా సుధ అలానే ముఖవంగా ఉంది. ఆమెను గమనించిన విక్రాంత్ బన్నీ ఇద్దరు ఒకరినొకరు చూసుకొని ఆమె దగ్గరకు వెళ్ళారు. బన్నీ సుధ గెడ్డం పట్టుకొని అమ్మా నువ్వేం భయపడకు, ఆవిడ ఎన్ని చెప్పినా ఏం చేసినా నేను ఎప్పటికీ నీ కొడుకునే, నన్ను నిన్ను ఎవ్వరు వేరు చేయలేరు అన్నారు ముద్దు ముద్దుగా. బన్నీ అలా చెప్పగానే సుధ బాబుని అత్తుకొని కన్నీళ్లు పెట్టుకుంటుంటే విక్రాంత్ ఆమె భుజంపై చేయి వేసి ఏంటి బంగారం నువ్విలా ఏడుస్తున్నావనే కదా ఎవరికి ఇష్టం లేకపోయినా అందరికీ ఇష్టమైన ఆ అనామిక ఇంట్లో ఉండడానికి ఒప్పుకున్నాను అన్నాడు. ఆ మాట విని సుధ కన్నీళ్లు తుడుచుకొని భయంగా ఉందండి అంది. లేదు బంగారం అలా అనకు, నేను ఉన్నాను కదా, నా మీద నమ్మకం లేదా అన్నాడు. ఉందండి, నాకన్నా ఎక్కువగా నేను మిమ్మల్ని నమ్ముతున్నాను అంది సుధ. మరి ఇంకెందుకు ఈ కన్నీళ్ళు? నువ్విలా ఉంటే మనల్ని ఏడిపించే వాళ్ళు ఇంకా ఏడిపించాలని చూస్తారు. అయినా నా భార్య ఇలా పిరికిదానిలా ఏడుస్తూ ఉంటే నాకు కూడా ధైర్యం తగ్గిపోతుంది. నేను అలా ఉండటం నీకిష్టమా అని అడిగాడు విక్రాంత్ ఆమె చెంపలు నిమురుతూ. లేదండి, నేను ఏడవను అని అంది. అది అలా ఉండాలి అని బన్నీని సుధని కలిపి అతుక్కున్నాడు. ఇక రూమ్లోకి వెళ్ళిన అనామిక అటూ ఇటూ తిరుగుతూ అసలు వీళ్ళని ఎలా ఏడిపించాలి అని ఆలోచిస్తూ ఉండగా తన ఫోన్ రింగ్ అయింది. లిఫ్ట్ చేసి చెప్పండి డాడ్ అంది. ఏంటి బేబీ, నువ్వు చెప్పేదేంటి, అసలు చేస్తుందేంటి అని అడిగాడు గోపాలరావు. డాడ్, మీరు కొంచెం కోపం తగ్గించుకొని నేను చెప్పేది వినండి అని జరిగిందంతా తండ్రికి చెప్పింది అనామిక. సరేలే, ఇది మన మంచికే. కానీ బేబీ ఒక్కటి ఆలోచించు. ఆ విక్రాంత్ నిన్ను ఇంట్లో ఉండనిచ్చాడు అంటే నాకెందుకో అనుమానంగా ఉంది. బహుశా మనకి తెలియకుండా ఏదైనా ప్లాన్ చేస్తాడంటావా అని అన్నాడు ఆమె మాటలు విన్న గోపాలరావు. అదేం లేదు డాడ్, అయినా అతనికి ఇప్పుడు నన్ను ఇక్కడ ఉండమనడం తప్ప మరొక ఛాన్స్ లేదు. ఇంకేం చేస్తాడు చెప్పండి అంది అనామిక. అవును బేబీ, అది నిజమే. ఎందుకైనా మంచిది, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు అని చెప్పాడు. నాకు కాదు డాడ్, ఆ మాట ఇప్పుడు ఈ ఇంట్లో వాళ్ళకి చెప్పాలి అంది అనామిక నవ్వుతూ. ఆహాహా, ఓకే బేబీ అంటూ ఫోన్ కట్ చేసి తన భార్యను పిలిచి విషయం చెప్పాడు గోపాలరావు. అది విన్న ఆమె, ఏంటండి ఇది? ఉన్న ఒకానొక కూతుర్ని పగ పేరుతో ఎందుకండి దాని జీవితాన్ని ఇలా నాశనం చేస్తున్నారు అంది ఆమె బాధగా. నోర్ముయ్, నీకేం తెలియదు అంటూ కోప్పడి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గోపాలరావు. ఆమె దేవుని మందిరానికి వెళ్ళి, భగవంతుడా, ఇక భారం అంతా నీదే. నా కూతురి జీవితం ఎటుపోతుందో అర్థం కావట్లేదు. నువ్వే అన్నీ చక్కదిద్దు అని మొరపెట్టుకుంది. అప్పటికే మధ్యాహ్నం భోజనాల టైం అవ్వడంతో సుందరి వెళ్ళి అందరినీ భోజనాలకు పిలిచింది. భానుమతి మాత్రం నాకేమీ తినాలని లేదు అని అంటే, కుదరదు అమ్మగారు, మీరు తిని మందులు వేసుకోవాలిగా అంటూ ఆవిడని తీసుకొచ్చి కూర్చోబెట్టింది. ఆ తర్వాత అందరూ వచ్చి కూర్చున్నారు. బన్నీ ఎప్పటిలాగే సుధ ఒడిలో కూర్చొని ఆమె చేతి గోరుముద్దలు తింటూ ఉండగా వచ్చింది అనామిక. అందరిని చూసి మూతి తిప్పుకుంటూ విక్రాంత్కి కీర్తికి మధ్యలో చైర్ ఖాళీగా ఉంటే కూర్చుంది. విక్రాంత్ తినేవాడల్లా లేచి వెళ్ళబోతుంటే సుధ అతని చేయి పట్టుకొని, వద్దండి, తినేటప్పుడు అలా మధ్యలో లేవకూడదు అని కూర్చోబెట్టింది. అనామిక వాళ్ళని చూసి అబ్బో అనుకుంటూ అన్ని డిషెస్ మూతలు తీసి చూస్తూ, ఇదేంటి అన్ని వెజిటేరియన్ డిషెస్ ఉన్నాయి, నాన్ వెజ్ ఎక్కడా అని అడిగింది. ఈరోజు శ్రావణ శుక్రవారం, నాన్ వెజ్ తినకూడదు, అందుకే అన్ని కూరగాయల వంటలే వండాను అంది సుందరి. చూడు, అలాంటివన్నీ వీళ్ళందరికేమో, నాకు మాత్రం కాదు. వెళ్ళు, వెళ్ళి నాకు చికెన్ మటన్ వండి తీసుకురా అంది ఆర్డర్ వేసినట్టుగా. ఈరోజు తినకూడదు అని చెప్పినా సరే ఉండమంటారేంటి? కుదరదు అంది సుందరి. ఆమె అలా అనగానే అనామిక అహం దెబ్బతిని యూ నాకే సమాధానం చెప్తావా? నిన్ను అని ఏదో అనబోతుంటే సుందరి ఇన్ స్పెక్టర్ కి ఫోన్ చెయ్ అంది గట్టిగా భానుమతి. ఆ మాట విన్నాక అనామిక తన చేతిని వెనక్కి తీసుకుని కోపంగా ఆవిడ వైపు చూసింది. సుందరి వెంటనే ఇన్ స్పెక్టర్ కి ఫోన్ చేసి భానుమతికి ఇచ్చింది. ఆవిడ ఇన్ స్పెక్టర్ తో చూడండి, నేను మీకు ముందే చెప్పాను ఈ ఇంట్లో కొన్ని పద్ధతులు ఉంటాయి. వాటిని మీరితే మాత్రం నేను సహించను అని. ఇక్కడ మీ మేడంకి మా పద్ధతులు నచ్చట్లేదంట. వచ్చి ఆవిడని తీసుకెళ్ళండి అంది భానుమతి. అన్నీ విన్న ఇన్ స్పెక్టర్ మేడం ఒక్కసారి ఫోన్ ఆవిడకు ఇవ్వండి అని అన్నాడు. భానుమతి సరే అని సుందరి ఫోన్ ఇవ్వు అని ఆమెకు ఇచ్చింది. సుందరి ఫోన్ తీసుకెళ్ళి అనామికకు ఇచ్చింది. తను హలో అనగానే ఏంటి మేడం మీరు, మీకు నేను చెప్పిన విషయం మర్చిపోయారా? మీకు బాబు కావాలి అంటే కొన్ని రోజులు ఆ ఇంట్లో ఉండి బాబుని మంచి చేసుకోవాలి. అంతేకాని ఇలా ఉంటే ఎలా మేడం? ఇక నుంచి జాగ్రత్తగా ఉండండి. లేదంటే బాబు మీకు శాశ్వతంగా దూరమైపోతాడు అని చెప్పాడు. ఆ మాటలకి సరే అని చెప్పి ఫోన్ పెట్టేసి కోపంగానే అన్నీ వడ్డించుకొని తింటూ. యాక్ ఏంటివి ఇవి మనుషులు అనేవాళ్ళు ఎవరైనా తింటారా? అంది అనామిక. మనుషులం తింటాం కానీ మీలా రక్తమాంసాలు తినే వాళ్ళకి ఇవి పెద్దగా రుచించవు లెండి. కానీ తప్పదు నోరు మూసుకొని ఇవే తినాలి అంది కీర్తి. అంటే ఏంటి మీరంతా ఆకుకూరలు తినే మంచివాళ్ళు, నేను మాత్రం రక్తమాంసాలు తినే రాక్షసినా? అంది అనామిక కోపంగా. అలా అని నేనెప్పుడన్నాను? ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే కదా మీరు అడిగారు, అందుకే అలా అన్నాను. ఏ బామ్మగారు, నేనేమైనా తప్పుగా మాట్లాడానా? అంది కీర్తి అమాయకంగా మొహం పెట్టి. తన మాటలకి బామ్మగారికి మిగతా వారికి నవ్వు వస్తున్నా కంట్రోల్ చేసుకున్నారు. లేదు, నీ తప్పేమీ లేదు అంది భానుమతి. Thank you బామ్మగారు అని అనామిక వైపు చూసి కనుబొమ్మలు ఎగరేసింది కీర్తి. ఆమె ప్రవర్తనకి అనామికకి మండి ఏమీ తినకుండానే లేచి వెళ్ళిపోయింది. అయ్యో అనామిక ఏమైంది అని సుధ పిలుస్తున్నా వినిపించుకోలేదు. ఒక్క నిమిషం కూడా కుదురుగా ఉండవే, చూడు నీ వల్ల తను ఏమీ తినకుండానే వెళ్ళిపోయింది అంది సుధ చెల్లివైపు చిరుకోపంగా చూస్తూ. ఆ ఇప్పుడు ఆవిడగారు తినకపోవడం వల్ల దేశానికి వచ్చిన నష్టమేమీ లేదు. కానీ నువ్వు మాత్రం ఆవిడ గురించి అంత మంచిగా ఆలోచించకు అక్కా, అది మనకే నష్టం అని తన భోజనం పూర్తి చేసి పైకి లేచి వెళ్ళింది కీర్తి. అది కాదే అని సుధ ఏదో చెప్పబోతుంటే అప్పుడే శ్యామ్ లాయర్ని తీసుకొని వచ్చాడు. వాళ్ళ రాకను అందరూ ఆశ్చర్యంగా చూస్తుంటే విక్రాంత్ లేచి రా రా మీకోసమే చూస్తున్నా అని సుధ నాకు కొంచెం పని ఉంది మీరు తినేసి పడుకోండి అని చెప్పి వాళ్ళని తీసుకొని వెళ్ళాడు. ఇప్పుడు వీళ్ళెందుకు వచ్చారా అని సుధ ఆలోచిస్తూ ఉంటే బన్నీ అమ్మా ఇక నాకు చాలు నువ్వు తిను అన్నాడు. సరే నానా అని సుధ కూడా కొంచెం తిని భానుమతికి టాబ్లెట్స్ ఇచ్చి బన్నీని తీసుకొని తన గదిలోకి వెళ్ళిపోయింది. విక్రాంత్ శ్యామ్ ఇద్దరు లాయర్తో చాలాసేపు మాట్లాడిన తర్వాత ఓకే సార్ thank you అన్నారు నవ్వుతూ. Don't worry Vikrant, న్యాయం మన వైపే ఉంది, డెఫినెట్గా ఈ కేస్ మనమే గెలుస్తామని వెళ్ళిపోయారు లాయర్. ఆయన వచ్చేటప్పుడు చూడలేదు కానీ వెళ్ళేటప్పుడు చూసింది అనామిక. ఇదేంటి లాయర్ వచ్చారు, కొంపదీసి మా డాడ్ చెప్పినట్టు విక్రాంత్ ఏదైనా ప్లాన్లో ఉన్నాడా అని అనుకొని అంతవరకు వస్తే అప్పుడు చూద్దాం, ముందు వీళ్ళని ఎలా ఏడిపించాలి అని అనుకుంటూ గార్డెన్లోకి చూసింది. అప్పుడే శ్యామ్ కీర్తి ఇద్దరు బన్నీని తీసుకొని గార్డెన్లోకి వచ్చారు. తనతో బాల్ గేమ్ ఆడుతూనే ఇద్దరు ఒకరినొకరు చూసుకోవడం అనామిక చూపు దాటిపోలేదు. ఓహో ఇక్కడ ఇంకో లవ్ స్టోరీ స్టార్ట్ అయిందే, చూద్దాం ఎంతవరకు వెళ్తుందో అని అనుకొని తను కూడా వాళ్ళ దగ్గరికి వెళ్దామని కిందికి వస్తూ ఉండగా అప్పుడే విక్రాంత్ పైకి వెళ్తున్నాడు. అతనిని చూసి ఆగి హాయ్ విక్రాంత్ అంది. విక్రాంత్ కనీసం ఆమె వైపు కూడా చూడకుండా వెళ్ళిపోతుంటే తన అహం దెబ్బతిని నువ్వు కూడా అందరి మగాళ్ళలానే విక్రాంత్, ఒకప్పుడు నన్ను ఎంత ప్రేమగా చూసుకున్నావు, ఇప్పుడు నా మొహం చూడడానికి కూడా ఇష్టపడడం లేదు. ఎక్కడికి నీ భార్య దగ్గరకా? వెళ్ళు వెళ్ళు, ఇప్పుడు కొత్త కదా అలానే ఉంటుందిలే, కొన్ని రోజులకి ఆ మోజు కాస్త తీరిపోయాక నాలానే వదిలేస్తావులే. తనని తలుచుకుంటే పాపం అనిపిస్తుంది. అవును మా ఇద్దరి తర్వాత ఎవరు ఇంకా చూసుకుంటావా లేదా అని అంటుంటే షటప్ అని అరిచాడు గట్టిగా. అతని వాయిస్లోని బేస్కి అనామికకు భయం వేసి రెండు అడుగులు వెనక్కి వేసింది. ఏమనుకుంటున్నావు నువ్వు? అసలు ఏమనుకుంటున్నావు? ఏమన్నావు? నేను నిన్ను ప్రేమగా చూసుకున్నానా? ఎవరు ఎవరి వెనకాల పడ్డారు? జరిగినది మర్చిపోయావా? అయినా నీలాంటి వాళ్ళు ఇంతకన్నా ఏమనగలరు? ఒక్క విషయం చెప్తాను గుర్తుపెట్టుకో. నా భార్య మీద ఉన్నది నాకు మోజు కాదు, ప్రేమ. బహుశా నీకు అది అర్థం కాదు, ఎందుకంటే నీకు ప్రేమంటే అదే కాబట్టి అన్నాడు విక్రాంత్. కాదు, నాకు ప్రేమంటే మోజు కాదు, ప్రేమంటే ప్రాణం, అది నువ్వే అంది అనామిక గట్టిగా. అప్పటికే అందరూ అక్కడికి వచ్చారు. భానుమతి ఏదో అనబోతుంటే ఆగండి, మీ మనవడి ప్రశ్నలకు సమాధానం చెప్పనివ్వండి అంది. ఏంటి నాకు ప్రేమంటే మోజా? అదే అయితే నీ బిడ్డకి ఎప్పుడైతే తల్లిని అయ్యానో అప్పుడే నిన్ను వదిలేసేదాన్ని. కానీ అలా చేశానా? లేదు. ఎందుకంటే నాకు నువ్వు కావాలి, నీ ప్రేమ కావాలి.
ఎంత తిరిగాను నీ చుట్టూ, కనీసం నన్ను ఒక మనిషిలా కూడా చూడలేదు. అసలేం తక్కువ నాకు? అందం లేదా? ఆస్తి లేదా? పోనీ చదువు? అన్నింటిలో నీతో సమానం. అయినా సరే నువ్వు నన్ను కాదన్నావు. అంతే, నీ మీద ఉన్న ప్రేమంతా కోపంగా మారింది. అందుకే నీ మీద పగబట్టి నిన్ను మోసం చేసి నీ బిడ్డకు తల్లిని అయ్యాను. ఎందుకో తెలుసా? కనీసం ఈ బిడ్డ కోసమనైనా నువ్వు నన్ను ప్రేమిస్తావనుకున్నా. కానీ నీ ప్రేమ కేవలం ఈ బిడ్డ దగ్గరే ఆగిపోయింది. చూశారు కదండి, పెళ్లి తో ముడిపడిన బంధం 23వ భాగము పూర్తయింది. 24వ భాగంతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే చిన్న లైకు నా ఛానల్ గ్రోత్కు ఎంతో సహాయపడుతుంది. Thank you.